ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మి అయి నమః. నిన్న పొద్దున యాక్చువల్గా తెల్లవారుజామున ఢిల్లీ నుంచి వచ్చారు వారు, రేణుకాదేవి. వాళ్ళది రాజకీయ కుటుంబం, చాలా ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో అంటే యాక్చువల్గా దశాబ్దాల నుంచి రాజకీయ కుటుంబం వారిది. తెలుగు వాళ్ళని చేసుకోవటం వలన వారు యాక్చువల్గా ముస్లిం, తెలుగు వాళ్ళని చేసుకోవటం వలన పేరు కూడా రేణుకాదేవిగా మార్చుకున్నారు. మా నాన్నగారు పెట్టారు ఆవిడకి అది. ఆవిడ ఎందుకు వచ్చారంటే నిన్న వాళ్ళు యాక్చువల్గా మాది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, కానీ వీళ్ళు రాజకీయాల నుంచి తప్పుకుని ఓన్లీ వ్యాపారం చూసుకోవటం మొదలుపెట్టారు. వాళ్ళ అబ్బాయికి రంజిత్ ఆయన పేరు. వీళ్ళ తాలూకా ఎవరినైనా ఒకళ్ళని మంచిగా రాజకీయాల్లో దింపాలనుకుంటే రాజకీయాల్లో సక్సెస్ అయ్యే పొజిషన్ లేదు. దానికోసం అద్భుతంగా రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో ముందుగా సంప్రదించారు. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు చేసిన కార్యక్రమంలో వాళ్ళది కూడా ఒక పేరుంది. ఆయనకి జనరల్గా రాజకీయాల్లో జరిగిన తర్వాత వేరే వ్యాపకాలు చేసుకోవడానికి అంత తీరిక ఉండకపోవచ్చు, కానీ వీళ్ళకి రాజకీయాలే కాకుండా వేరే అన్ని వ్యాపకాల్లో పేరు, ప్రతిష్ట, డబ్బులు, ఉన్న ఆస్తులు 100 రెట్లు పెరగటం, మంచి మంచి కాంట్రాక్టులు రావటం, చెడ్డ పేరు రాకుండా మంచి పేరు రావటం, అన్ని రకాలుగా చాలా సంతోషంగా ఉండటం వల్ల చెప్పడానికి వచ్చారు వారు. బంగారు పాదుకలు చేయించి తీసుకొచ్చారు నా కోసం. వారికి ఏదైతే చెప్దామని చేద్దామని అనుకున్నారో యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ దాంట్లో రాజకీయ నేపథ్యం కంటే కూడా వ్యాపారమే మంచిది వాళ్ళకి. రాజకీయాల్లో ఉండే పాజిటివ్లు, నెగిటివ్లు, కోణాలు ఇవన్నీ ఉంటాయి కదా. కానీ మేము ఇచ్చే మంత్రం మూలన, మేము చేసే మంత్రం మూలన ఏంటంటే వాళ్ళు చేయాల్సిన పని యాక్చువల్గా డైరెక్ట్గా రాజకీయాలు అంటే తిట్టేవాళ్ళు ఉంటారు, కొట్టేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. వీళ్ళు ఒక కొన్ని సంవత్సరాల పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఓన్లీ ఒక మెత్తదనము, అంటే ఒక సాఫ్ట్గా వెళ్ళటం ఒకటే అలవాటు ఉంది, కానీ పోరాడే తత్వం లేదు వీళ్ళ దగ్గర. కానీ మేము ఇచ్చిన మంత్రం వలన ఏమవుతుందంటే వీరు పోరాడాల్సిన అవసరం లేదు, 1% మాత్రమే వాళ్ళు పనిచేయాలి. మా తాతగారి దగ్గర ఉన్న ఎన్టీ రామారావు గారు కావచ్చు, రోసీ గారు కావచ్చు, ఈ రోజు వరకు ఉన్న మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా సరే వీళ్ళెవ్వరు కూడా పోరాడరు. ఇంట్లో డబ్బులు ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళి బయటకు ఖర్చు పెట్టరు. కానీ ఎప్పుడూ పదవిలోనే ఉంటారు, ఎప్పుడూ రాజకీయంగా అందరితో దండం పెట్టించుకుంటారు. ఇంటి ఎదురుకుండా ఎప్పుడు చూసినా 10 బ్రహ్మాండమైన కార్లు ఉంటాయి, 10 అంతస్తుల మేడ ఉంటుంది, ఎక్కడ చూసినా అంతులేని ఆస్తులు ఉంటాయి. ఇవన్నీ కామన్గా జరుగుతుంది అనమాట. ఎవరికైనా ఇప్పుడు ఒక సిస్టానికి అలవాటు పడి సిస్టమ్ ద్వారా వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా పాజిటివ్లు జరుగుతూ ఉంటాయి. బాగుపడదామనే ఉద్దేశంతో చాలామంది అమెరికా వెళ్తారు. అమెరికా వెళ్ళిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత కూడా చాలామందికి దాదాపు 90%, చాలామంది అంటే 90% మంది 10 సంవత్సరాల తర్వాత కూడా అది సరిగ్గా స్థిరపడరు. ఫ్రెండ్ ఇంట్లో వసారలో పడుకుంటారు, ఏదైనా వ్యాపార వ్యవహారం చేసినా కూడా నష్టం, కష్టం, లాభం, నష్టం ఇవన్నీ ఆలోచన చేస్తుంటారు. కుటుంబం సరిగ్గా ఉండదు, మానసికంగా బాధ, టెన్షన్స్ ఇవన్నీ మామూలుగా ఉండదు, చాలా రకాలుగా ఉంటారు. ఇక్కడేమో రాజులాగా బతికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో బాగుపడదామని అక్కడికి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ మన అదృష్టత్వం పెట్టుకున్న లేని వాళ్ళని చూడండి, సంవత్సరం తిరిగేలోగా ఇల్లు కొంటాడు, కారు కొంటాడు, వ్యాపార వ్యవహారాల్లో స్థిరపడిపోతాడు, ఉద్యోగం 10 మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతాడు. సొంత విమానాలు ఉన్న వాళ్ళు నా దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్న విదేశాలు వెళ్ళిన వాళ్ళు 270 మంది.
270 మందికి నాకు తెలిసిన ఈ ఏరియాలో 270 మందికి సొంత విమానాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా అదృష్టరత్నం వల్ల కలిగిపోద్ది, నెగిటివ్ అనేది ఉండనే ఉండదు, అన్ని పాజిటివ్లు కలుగుద్ది. ఇప్పుడు ఆ మేడంకి వాళ్ళ పిల్లల్ని కూడా విదేశాలు పంపించి అక్కడ వాళ్ళకి మ్యాన్హాటన్ అనే అమెరికాలో మ్యాన్హాటన్ అనే వ్యాపార స్థలం ఉంది, అక్కడ మంచి బిల్డింగ్ తీసుకొని అక్కడ మంచిగా చేయాలనే ఉద్దేశంతో ఉంది. దాన్ని సలహా తీసుకోవాలి, దీవెన కావాలని వచ్చారు. నేను చెప్పేది ఏంటంటే మీరు రాజకీయాల ద్వారా డబ్బు సంపాదించొద్దు, రాజకీయాల ద్వారా ఇప్పుడు పలుకుబడి సంపాదించాలి. ఒక కాంట్రాక్ట్ తీసుకోవాలంటే అందరికీ ఇవ్వరు కదా, రాజకీయంగా ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఒక డబ్బులు సంపాదించుకోవడం తీసుకోండి. వీడు రేణుకాదేవి గారు ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన నేను ఎప్పుడు కూడా వాళ్ళకి అసలు అందరికీ అదే చెప్తున్నా, ఆవిడకి కూడా అదే చెప్పాను. బ్రహ్మాండంగా మ్యాన్హాటన్లో మంచిగా పెట్టుకోండి. మీరు యాక్చువల్గా నెల్లూరు దగ్గర ఉన్న చిన్న పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు, మీరు ఇప్పుడు ఢిల్లీలో జెండా ఎగరేసినంత స్థితికి వెళ్ళిపోయారు. మీరు రాబోయే తరాలు మీకంటే పెద్దోళ్ళు ఇవ్వాలి కాబట్టి మీరు వాళ్ళకైతే మార్గం చూపిస్తున్నారు. ఇప్పుడు మాన్హాటన్లో మంచిగా బిల్డింగ్ తీసుకుని మంచిగా బిజినెస్ చేసుకోవాలని ఎట్లా అనేది మీరు మంచిగా అనుకుంటున్నారు. అది చాలా చాలా మంచి విషయం అని చెప్పి దీవెనిచ్చి పంపించాము. గ్యారంటీగా సక్సెస్ అవుతారు. ఎప్పుడు కూడా మీరు తల్లిదండ్రులు చూడండి, తల్లిదండ్రులు కనుక పల్లెటూరులో ఉంటే మీరు సిటీకి రావాలి. మీరు సిటీకి వచ్చి ఉంటే ఆల్రెడీ మీ పిల్లలు మీకంటే 10 రెట్లు ఎక్కువ పెరిగేటట్లు చేయాలి. ఆ పిల్లలు వాళ్ళకంటే ఇంకా ఎక్కువ 10 రెట్లు చేయాలి. ఒక టాప్ ఎండ్కి వెళ్ళిపోయే వరకు పరిగెడుతూనే ఉండాలి ఎప్పుడు మనుషులు. కొన్ని రకాలుగా ఒక్కోసారి ఏమవుతుందంటే చిన్న చిన్న మంచి జరుగుద్ది, చెడు జరుగుద్ది. ప్రతిరోజు మోడీ గారికి అని కూడా రాత్రి అనేది ఉంటుంది. మోడీ గారు గొప్పోడు కాబట్టి ఆయనకి పగల ఒకటే ఉంటుంది, 24 గంటలు వెలుగు వస్తాను ఏం లేదు. పగలు ఉంటుంది, రాత్రి ఉంటుంది, అందరికీ అన్ని రకాలు ఉంటాయి. ఉన్నప్పుడు ఓన్లీ పాజిటివ్ మాత్రమే చూసుకోండి, నెగిటివ్ రావాల్సిన మీకు రాత్రిపూట, ఈవేళ రాత్రిపూట చీకటి వచ్చింది, చీకటి రాగానే మీరు ఏమైనా భయపడతారా? ఈవేళ చీకటి రేపొద్దున వెలుక్కి ఆరంభం అని మీరు ఫిక్స్ అయిపోయి ఉంటారు. అందుకు అలాగే అదృష్టరత్నం వచ్చినప్పుడు నిజంగా మీకు ఏదైనా కష్టం వచ్చినా కూడా మీకు తెలుసు రేపొద్దున ఈ కష్టం 100 రెట్లు లాభం కింద మారిపోద్ది. అదృష్టరత్న ధారణ వలన జరిగిన వాళ్ళకి ఎవరైతే కష్టం వచ్చిందో వాళ్ళు అదృష్టవంతులు. అదృష్టవంతులు ఎందుకుని ఇప్పుడు ఈ వేళ వచ్చిన కష్టం వలన దాంట్లోంచే 100 రెట్లు ఎక్కువ. ఒక ఆయన మహబూబా గారు, యాక్చువల్గా మహబూబా గారు అంటే ఆయన మన ముస్లిము. ఆయన యాక్చువల్గా ఒక రోజు మన దగ్గరకు వచ్చినప్పుడు అదృష్టరత్నం పెట్టుకెళ్ళాడు. వాళ్ళ తాలూకా ఎవరో పెట్టుకున్నారు కాబట్టి ఆయన కూడా ఢిల్లీ వాళ్ళ తాలూకా. ఆయన ఢిల్లీ వెళ్ళి చూసినప్పుడు ఒక ఇండస్ట్రియల్ పెద్ద ఎస్టేట్లో ఒక వానర్ దగ్గర ఎదురుగుండా టేబుల్ మీద, జనరల్గా ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ టేబుల్ మీద నా ఫోటోలు ఉంటాయి, నా ఫోటో పెట్టుకున్నాడు. ఆయన ఏదో పని చేస్తున్నప్పుడు ఒకసారి రాగానే వచ్చి కూర్చోగానే ఒకసారి దండం పెట్టుకుంటారు. పెట్టుకుంటుంటే చూస్తే ఆయన, నేను ఇది వీరే స్వామి నేను ఎక్కడ చూసినా హైదరాబాదే అనుకున్నా. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి ఉంగరం పెట్టించుకున్నాడు. ఇవన్నీ చెప్పాడు, ఇట్లా ఫలానా ఆయన దగ్గర చూశాను మిమ్మల్ని ఢిల్లీలో అని. వచ్చాడు, పెట్టుకున్నాడు, అయిపోయింది. ఆయన తర్వాత 3 రోజుల తర్వాత ఆయనకి ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఒక చిన్న పోలీస్ కేసు అయింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆయన అనుకున్నాడు ఇదేంటి అదృష్టరత్నం పెట్టుకున్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది ఏంటని. అయితే ఏమైందంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏసీపీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు, ఈ మహబూబ్ గారి నాన్నగారు ఇద్దరు చాలా దగ్గర స్నేహితులు అంట. వీళ్ళిద్దరూ కలిసి గుజరాత్ దగ్గర ఎక్కడో ఒక చోట ఒక ఇండస్ట్రీ పెట్టుకున్నారు. అప్పుడు ఏదో ఇబ్బందులు అయ్యటం వల్ల ఈయన మొత్తం వదిలేసి వచ్చాడు. కానీ ఆ ఆస్తి ఇద్దరి పేరు మీద అలాగే ఉండిపోయింది. ఈయన తండ్రి గారి పేరు మీద, ఆయన తండ్రి గారి పేరు మీద. దాన్ని అమ్మటానికి లేదు, దాన్ని డెవలప్మెంట్ చేయడానికి లేదు, ఏమీ లేదు. అసలు ఈ మహబూబ్ గారికి అలాంటిది ఉందనే తెలియదు, ఎందుకంటే చిన్నప్పుడు వచ్చేసారు వీళ్ళు ఇక్కడికి. ఈ కేసు అవడం వలన నేను అక్కడికి వెళ్ళటము, ఏసీపీతో కలవటం వలన, వీళ్ళు పాత విషయాలు మాట్లాడుకోవటం వలన ఆ విషయం, ఆస్తి విషయం బయటకు వచ్చింది. ఆ రోజుల్లో ఎంత పెట్టుకున్నారో తెలియదు, కానీ ఇప్పుడు దాని ఖరీదు 4500 కోట్లు అంట. ఆ ల్యాండ్ కానీ, ఆ ఇండస్ట్రీ కానీ, దానికి సంబంధించింది కానీ ఇప్పుడు మొత్తం గవర్నమెంట్ ప్రొటెక్షన్లో తీసుకుని దాన్ని గవర్నమెంట్ చూస్తూ ఉంది. అది వాళ్ళు అది ఎమ్మటే వీళ్ళకి రావటం వలన గవర్నమెంట్ వీళ్ళకి వీళ్ళ వాటా కింద దాదాపు 1000 కోట్ల రూపాయలు, చెరొక 500 కోట్ల చిల్లర వచ్చినట్టుంది. గవర్నమెంట్ ద్వారా వీళ్ళకి డబ్బులు వచ్చే విధంగా సెట్ అయిపోయింది వాళ్ళకి. ఆయన చెప్తున్నాడు, అయ్యా నేను ఇక్కడ చూసి నేను ఏదో అనుకున్నాను, ఢిల్లీలో వాళ్ళు కూడా ఎట్లా అనుకుంటున్నారు, ఎందుకు ఇంత గొప్పగా ఎట్లా జరిగింది అని అంటే, మీరు ఎప్పుడైనా ఈసీఎల్ ఎక్స్ రోడ్ దగ్గర, ఈసీఎల్ ఎక్స్ రోడ్ అని ఉంటుంది ఇక్కడ, ఈసీఎల్ ఎక్స్ రోడ్ దగ్గర నుంచి మల్లాపురం వెళ్ళే రోడ్లో రైట్ హ్యాండ్ సైడ్ తిరిగితే 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాక ఒక బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది. ఇది వీళ్ళు కట్టింది. అది ఆ బిల్డింగ్ రాత్రిపూట వెళ్తే పగల్లాగా ఉంటుంది, అంత లైటింగు, అంత వ్యవహారము. 3 ఎకరాల ల్యాండ్లో మొత్తం అంతా సింగపూర్లో గ్లాస్తో బిల్డింగ్ ఎట్లా కడతారో అట్లా కట్టారు. 3000 మంది వర్క్ చేసి 3 సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా కట్టారు. ఈ ఏరియాలో అంత మంచి బిల్డింగే ఉండదు. ఇవన్నీ ఏంటంటే ఇట్లాంటి అదృష్టరత్నం పెట్టుకున్నాక నేను ఎప్పుడు అందరికీ ఒకటే చెప్తాను, పెద్ద పెద్ద విషయాల కోసం ఆలోచన చేయండి, చిన్న చిన్న విషయాలు వదిలేసేయండి. పెద్ద పెద్ద ఇవన్నీ తొందరగా సక్సెస్ అవుతాయి, చిన్న చిన్న ఇవన్నీ నెమ్మదిగా అవుతాయి. పెద్ద ఎందుకు సక్సెస్ అవుతాయి అనుకుంటే మీకు వివరంగా చెప్తాను. దీనికి అధిదేవత ఎవరు? అదృష్టలక్ష్మీదేవి. అదృష్టలక్ష్మీదేవి అంటే విశ్వం మొత్తం ఆవిడ చేతిలోనే ఉంటుంది. విశ్వములో భూమి అనేది చాలా చిన్న భాగం. ఆ చిన్న భాగంలో ఇంకా మీరు 100 కిలోల బంగారమో 1000 కిలోల బంగారం అడిగితే ఆవిడకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. మిమ్మల్ని ఎవరైనా 1 కిలో పంచదార ఇమ్మంటే ఇవ్వగలుగుతారు. మీరు పంచదార యొక్క పరిమాణం తీసుకొచ్చి ఇమ్మంటే మీరు ఇవ్వగలరా? చాలా కష్టం అవుతుంది మీకు. అట్లాగే అమ్మవారిని పెద్ద కోరికలు ఏదైతే కోరుకుతారో అవన్నీ కూడా తొందరగా తీరిపోతూ ఉంటాయి. ఇక అది అదృష్టరత్నం ఉన్న చోట ఆటోమేటిక్గా దాని కింద బీజాక్షరాల ఫలితం కానీ, దాని వ్యాపార వ్యవహారాలు కానీ మీకు తెలవకుండానే ఆ పాజిటివ్లు ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఉన్న పాజిటివ్నెస్ ఎట్లా ఉంటుందంటే, అదృష్టరత్నాల్లో ఒక మహత్రత్నం ఇష్టం ఉంటుంది, 13,500 13 lakhs చిల్లర ఉంటుంది. ఆ మహత్రత్నంలో ఉండే దాని యొక్క పవరు అది ఎక్కడి నుంచి ఎట్లాగా ఒక మ్యాగ్నెట్ కనుక కావాల్సిన దాన్ని ఎట్లా ఆకర్షించగలదో, విశ్వంలో ఏ మూల మీకు అనుకూలం ఉన్నా, ఏ విషయంలో మీకున్న ఆ ఇంట్లో మీకు ఏదో ఒక దేశంలో ఒక ఫార్మాస్యూటికల్ బాగా ఉందనుకోండి, వీళ్ళ కుటుంబంలో ఎవరో వెళ్ళిపోయి అక్కడ 500 1000 ఎకరాలు కొనేసి దాంట్లో ఇక్కడ చెరుకు తోట వేసుకుంటారు. వీళ్ళ జీవితంలో ఎప్పుడూ చూడండి, ఒక ఆయన ఉన్నాడు రాజేంద్ర జ్యువెలర్స్. యాక్చువల్గా వాళ్ళు ఘనా దేశం వెళ్ళి అక్కడ సొంతగా మైన్స్ కొన్నారు. మీరు ఇక్కడ మీకు ఇక్కడ రాజేంద్ర భవనం అనే ఉంటుంది. ఆయన యాక్చువల్గా గుంటూరు దగ్గర ఒక చిన్న మామూలు మనిషి. తర్వాత ఆయన ఘనా దేశం వెళ్ళి అక్కడ మైన్స్ కొనుక్కుని ఇక్కడ అంత పెద్ద బిల్డింగ్ కట్టి చిరాగ్ అలీ లేని అంటారు. ఎట్లా ఇప్పుడు సాంబశివరావు గారు ఉంటారు, కావూరి సాంబశివరావు గారు అని, ఆయన మెడ్విన్ హాస్పిటల్ అయింది. ఆయన యాక్చువల్గా ఆయన చదువుకునేటప్పుడు కానీ అప్పుడు కానీ మేనమామల దగ్గర ఉండి అట్లా చదువుకున్నారనమాట. అంటే నేపథ్యము చాలా చక్కటి చిన్న నేపథ్యం, అంత పెద్ద డబ్బులు ఉన్నోళ్ళు కాదు. ఈయన వచ్చిన తర్వాత ఆబిడ్స్ చెర్మాస్ దగ్గర నుంచి వెనకాల ఉన్న నాంపల్లి రైల్వే స్టేషన్ మధ్యలో ఉన్న స్థలం మొత్తం ఆయనదే. చిరాగ్ అలీ లేనంటారు, మెడ్విన్ హాస్పిటల్ పక్కనున్న పెద్ద బిల్డింగు, ఇవన్నీ కూడా అదృష్టం వలనే అవన్నీ జరుగుతాయి. అంతేగాని ఒక మనిషి నేను కష్టపడితే సాధిస్తా, కష్టపడితే సంపాదిస్తా, కష్టపడితే గొప్పవాడిని అవుతా, ఇవన్నీ పిచ్చి ఆలోచనలు. ఎందుకంటే కష్టం ద్వారా లాభం వచ్చేటట్టయితే మన ఇంట్లో పనిచేసే ఒక డ్రైవర్ కావచ్చు, ఒక ట్రాక్టర్ డ్రైవర్ కావచ్చు, ఒక మట్టి పని చేసేవాళ్ళు కావచ్చు, శారీరక శ్రమ వలన కానీ మానసిక శ్రమ వలన కానీ శ్రమ వలన ఎప్పుడూ ఉండదు. మీరు ఎప్పుడైనా గమనించుకోండి, ప్రపంచంలో ఈ రోజున ఉన్న టాప్ మోస్ట్ ధనవంతులు మొత్తం, అది అదానీ కావచ్చు, అంబానీ కావచ్చు, బిల్ గేట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా జీరో నుంచి వచ్చిన వాళ్ళే. ఒక మనిషి వాడి జీవితంలో 100 కోట్లు సంపాదిస్తే చాలా గొప్పోళ్ళు అని అనుకుంటాం మనం. రోజుకి 1000 కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏమీ లేకుండా స్టార్ట్ అయిన వాళ్ళే. అదృష్టం వలన మాత్రమే ఇవన్నీ కూడా సాధ్యమవుతుంది. అదృష్టలక్ష్మి దేవమత అదృష్టరత్నం మూలాన కొన్ని చాలా ప్రక్రియలు ఉన్నాయి అదృష్టాన్ని తెచ్చుకోవడానికి, చాలా ప్రక్రియలు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా చాలా కష్టసాధ్యం, చాలా టైం పట్టుద్ది. అత్యంత ఈజీ అనేది అదృష్టరత్నము. అది ఎప్పుడూ మీ వెనకాల ఉంటుంది, మీతో పాటు ఉంటుంది. అందువలన అన్ని రకాలుగా సక్సెస్ ఉంటుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.